Hello friends, welcome back to our channel. Bharat పాకిస్తాన్లతో సంబంధాలను ఇరాన్ చాలా ముఖ్యమైనదిగా భావిస్తోందని విదేశాంగ మంత్రి ఆరాక్చి అన్నారు. ఇరాన్ విదేశాంగ మంత్రి అబ్బాస్ ఆరాక్చి పాకిస్తాన్కు చేరుకున్నారు. ఆయన పర్యటన ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతం చేయడమే లక్ష్యంగా ఉంది. పాకిస్తాన్కు అధికారిక పర్యటన లక్ష్యాల గురించి ఇస్లామాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయానికి చేరుకున్న ఆయన విలేకరులతో మాట్లాడుతూ, ఇస్లామిక్ రిపబ్లిక్ న్యూస్ ఏజెన్సీ ప్రకారం భారతదేశంతో సహా ఈ ప్రాంతంలోని ఇతర దేశాలతో ఇరాన్ సంబంధాలు కూడా ముఖ్యమైనవే కాబట్టి రెండు దేశాల మధ్య సంబంధాలు కూడా చాలా ముఖ్యమైనవని ఆరుక్చి అన్నారు. ఈ ప్రాంతంలో పరిస్థితి ఇరాన్కు చాలా ముఖ్యమైనది. టెహ్రాన్ ఉద్రిక్తతలను తగ్గించడంపై దృష్టి సారించినప్పటికీ ఇస్లామిక్ రిపబ్లిక్ అన్ని పక్షాలను సంయమనం పాటించాలని, ఉద్రిక్తతను నిరోధించాలని పిలుపునిచ్చింది. పహల్గామ్ ఉగ్రదాడి నేపథ్యంలో భారత్ పాకిస్తాన్ మధ్య పెరుగుతున్న ఉద్రిక్తతల మధ్య ఆరాక్చి ఈ వారం చివర్లో న్యూఢిల్లీకి వెళుతున్నారు. 2019లో పుల్వామా దాడి తర్వాత లోయలో జరిగిన అత్యంత దారుణమైన దాడిలో ఏప్రిల్ 22న జమ్మూ మరియు కశ్మీర్లోని పహల్గామ్లో ఉగ్రవాదులు 26 మందిని చంపారు. పహల్గామ్ దాడిని ఆరాక్చి తీవ్రంగా మరియు నిస్సందేహంగా ఖండించారు. ఇరాన్ విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రతినిధి ఇస్మాయిల్ బఘై ఇరాన్ ప్రభుత్వ ప్రెస్ టీవీకి మాట్లాడుతూ, విదేశాంగ మంత్రి అరాక్చి ప్రాంతీయ దేశాలతో టెహ్రాన్ చేస్తున్న సంప్రదింపుల్లో భాగంగా పాకిస్తాన్ మరియు భారతదేశాలను సందర్శించాలని యోచిస్తున్నారని చెప్పారు. ద్వైపాక్షిక సంబంధాలను మెరుగుపరచడం, ప్రాంతీయ, అంతర్జాతీయ స్థాయిలో తాజా పరిణామాలను పరిష్కరించడంపై వారి చర్చలు దృష్టి సారిస్తాయని ఆయన తెలిపారు. ఇదిలా ఉంటే సుంకాలపై అమెరికా, చైనా మధ్య పెరుగుతున్న ఉద్రిక్తత ప్రపంచంలోని అనేక దేశాలకు కొత్త అవకాశాలు లభించే పరిస్థితులను ఏర్పరుస్తోంది. భారత్ పైన అమెరికా సుంకం విధించింది. కొన్ని రంగాల్లో ఇది భారత్కు మంచి అవకాశాలు కల్పించవచ్చని నిపుణులు భావిస్తున్నారు. అయితే కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి. చైనా ఉత్పత్తులకు భారత్ మార్కెట్ డంపింగ్ గ్రౌండ్గా మారే ప్రమాదం ఉందని విశ్లేషకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అంటే సుంకాల వల్ల నెలకొన్న ఉద్రిక్తతతో అమెరికా మార్కెట్లో అమ్మకాలకు ఇబ్బందులు ఎదురైన ఉత్పత్తులను చైనా భారత్కు తరలించవచ్చు. భారత్ చైనా మధ్య వాణిజ్య లోటు పెరుగుతూ పోతోంది. ఎలక్ట్రానిక్ ఉత్పత్తులు, సోలార్ సెల్స్, బ్యాటరీల దిగుమతుల్లో పెరుగుదల దీనికి ప్రధాన కారణంగా భావిస్తున్నారు. చైనా ఆధిపత్యం ఉన్న ఎలక్ట్రానిక్స్ ఉత్పత్తులు, ఎలక్ట్రానిక్ వాహనాల బ్యాటరీలు, సోలార్ సెల్స్ వంటి వాటికి డిమాండ్ పెరగడంతో ఆ దేశం నుంచి దిగుమతులు 11.5% పెరిగాయి. అదే సమయంలో చైనాకు ఎగుమతులతో పోలిస్తే ఆ దేశానికి భారత్ ఎగుమతులు 14.5% తగ్గాయి. ఇది భారత్ వాణిజ్య లోటు రికార్డు స్థాయిలో పెరగడానికి దారితీస్తోంది. ఈ లోటు గతంలో ఎప్పుడూ లేని విధంగా 8.46 లక్షల కోట్లకు చేరుకుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.